వాళ్ళు ఏదో ఒకటి ఆరోపణ ఇది అంటూ మాట్లాడడం, అది బాగా జనంలో వైరల్ అయింది.
హ్మ్.
అరే కుర్రోడు రాజశేఖర్ రెడ్డి కంటే ఘాటుగా మాట్లాడుతున్నాడు రా, కుర్రోడు బాగా స్ట్రాంగ్గా ఉన్నాడు రా.
ఓకే. హ్మ్. హ్మ్.
అతనికి ఒక ఫ్యాన్ బేస్ స్టార్ట్ అయింది. ఈ రాయలసీమలో ఏంటంటే అవిద్య కారణంగా మాస్ ఫాలోయింగ్లు ఎక్కువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు చూడండి, బాలకృష్ణకి ఉన్న విపరీతమైన మాస్ ఫాలోయింగ్ ఏంటి, ఎందుకంటే ప్రతి సినిమాలో రెడ్డి అనే చివరి పేర్లు ఆయనకే ఉంటుంది.
అవును. అవును.
ఫ్యాక్షన్ రాజకీయాల సినిమాలన్నీ ఆయనే చేస్తుంటాడు.
అదే. అవును.
అందుకని మీరు కనుక బాలకృష్ణ టూర్కి వెళ్తే సినిమాలో చూపెట్టినట్టు అటొక యాభై సుమోలు ఇటు యాభై సుమోలు వెళ్తూ ఉంటుంటాయి.
హ్మ్. ఆ! వస్తా ఉంటాయి. అవును.
అదొక గుల.
హ్మ్.
ఆ టైపులో మనకు ఒక లీడర్ దొరికాడు అని చెప్పి jagan హీరోగా చూడటం ప్రారంభించింది ఒక వర్గం.
హ్మ్. హ్మ్. అవును.
అక్కడి నుంచి రాజశే అతన్ని వెనకాల పడుతుంటే కేవీపీ ఆపే ప్రయత్నం చేసుకొచ్చాడు.
హ్మ్.
ఫ్రమ్ the beginning ఇది అధినాయకత్వం ఒప్పుకోదు, అది రాజశేఖర రెడ్డికి కూడా ఇబ్బంది అవుతుంది అంటూ jagan ముందుకు ఎదగనీయకుండా చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
అప్పట్లో ఈ గ్ర ఈ మెరిట్స్ని యూజ్ చేసుకోవాలని ప్రయత్నించి jagan చేరువైన వాళ్ళు jagan పేరుతో అసలు ఏకంగా ఒక ట్రస్టే పెట్టినోడు ఎవరన్నా ఉన్నారంటే ఇప్పుడున్న శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
పెట్టి jagan పేరుతో పథకాలు ఇస్తుండేవాడు.
హ్మ్.
అట్ట ఇవ్వద్దని jagan పిలిచి వార్నింగ్ ఇచ్చినోడు కేవీపీ రామచంద్ర.
హ్మ్. హ్మ్.
అయినా అభిమానంతో ఇతను చేస్తూ ఉండేవాడు. అంటే jagan ఆ విధంగా అణిచినటువంటి సందర్భం అది, ప్రయత్నం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి జగన్మోహన్ రెడ్డి.